ప్రియమైన దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామంలో నా శుభములను తెలియజేస్తూ ఉన్నాను. మీరును మీ కుటుంబాలను దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నారని ప్రభు యేసుక్రీస్తు నామముందు నేను విశ్వాసం ఉంచుతూ ఉన్నాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి ఈనాటి వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళ్దాం. ముందుగా మీకు అందరికీ శుభోదయం అనే కార్యక్రమంలోనికి ఆహ్వానాన్ని తెలుపుతూ ఉన్నాను. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనం, చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు విని యెడల మీరు బ్రతుకుదురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఆయన మాటల్లో జీవం ఉంది, ఆయన మాటల్లో మనకు ఆయుష్ ఉంది, ఆరోగ్యం ఉంది, సమాధానం ఉంది, సంతోషం ఉంది. మరి ఆయన మీరు నా మాటలు విని యెడల మీరు బ్రతుకుదురు అన్నాడు. ఆయన వాక్యం మనల్ని జీవింపజేసేదై ఉన్నది. ఆయన వాక్యము నిన్ను జీవింపజేస్తుంది, ఆయన వాక్యము నిన్ను నడిపిస్తుంది. మరి ఈ రోజులు ఎటువంటి సమస్యల్లో, బాధలు, వేదనలు నువ్వు ఉన్నట్లయితే నువ్వు ఆయన వెంబడించు, ఆయన వాక్యాన్ని చదివి ఆయన వాక్య ప్రకారం జీవించు. దేవుని సన్నిధి క్రమంగా వెళ్ళు. నువ్వు ఏ స్థితిగతుల్లో ఉన్నా ఆయన ఖచ్చితంగా మార్పునిస్తాడు. యేసు ప్రభు వారు నేనే జీవమును, I am the life అని సెలవిచ్చారు. గనుక మరి ఆయన మీరు నా మాటలు వింటే బ్రతుకుదురు అన్నాడు. ఎందుకంటే ఆయనే జీవము. నీకు కావలసిన ఆయుష్ను, ఆరోగ్యమును, సమాధానమును, నెమ్మదిని ఆయన నిత్యముగా ఈరోజు నీకు అనుగ్రహిస్తాడు. దేవుని మహిమ కలుగును గాక. మరి ప్రార్థన చేసుకుందాం. ఈ రోజంతట్లో దేవుని ఉన్నతమైన కృప మనతో ఉండునట్లుగా కళ్ళు మూసి మోకరించి ప్రార్థనలోకి వెళ్దాం. అందరూ కూడా ఏకీభవించండి. పరిశుద్ధుడైన తండ్రి, ఈరోజంతట్లో నీ ప్రత్యేకమైన కృప, కాపుదల, భద్రత మా అందరితో కూడా ఉండి నడిపించవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతి దుష్టుని కార్యాలను మీరు నిర్మూలపరచమని అడుగుతూ ఉన్నాం. ప్రతి ఆటంకములను తొలగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతి దుష్టుని కార్యాన్ని లయము చేయండి. ప్రియమైన నీ బిడ్డలను ఆదరించి బలపరిచి కావలసిన నెమ్మదిని, సమాధానమును, సంపూర్ణ విడుదలను, స్వస్థతను, ఆరోగ్యమును, శాంతిని చేకూర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రభువా, పిల్లలు, యవనస్తులు, పెద్దవారు, మరి అందరినీ కూడా మీరు క్షేమకరంగా బయటకు వెళ్ళినప్పుడు, వచ్చినప్పుడు నీ క్షేమాన్ని, భద్రతను కలగజేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభువా, బిడ్డలకు తోడే ఉండమని అడుగుతూ ఉన్నాం. మరి ప్రతి కుటుంబంలో రక్షణ, మారు మనసును, సమాధానమును దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. హల్లెలూయా. మరి ఎవరైతే మోకరించి ప్రార్థనలు ఏకీభవించి ఏదో ఒక స్థలంలో కూర్చొని తమ విషయాల కొరకు ఈ వాక్యాన్ని విని ఏకీభవిస్తున్నారో వారిని ప్రత్యేకంగా దర్శించండి. సమాధానం, నెమ్మదిని, కృపను దయచేయండి. వారు ఉన్న పరిస్థితుల నుండి లేవనెత్తండి, బలపరచండి నాయన. హల్లెలూయా. మీరు బ్రతుకుదురని మీరు సెలవిచ్చారు. అన్ని పరిస్థితుల్లో సహాయం చేయండి ప్రభువా.
వందనాలు. మీరు ఈరోజంతట్లో మీ క్షేమాన్ని భద్రతను అనుగ్రహిస్తున్నారని విశ్వసిస్తూ నమ్ముతూ మరి తీవ్రమైన అనారోగ్యంలో ఉన్న వారిని ఉదయకాలం వారిని తాకండి నాయన. బాధలు వేదనలో ఉన్న వారిని తాకండి. Healed in the name of Jesus name. పడకలో ఉన్న వారిని దర్శించండి ప్రభువా. పిల్లలు పెద్దలు యవనస్తులు రక్షణలో నడిపించండి ప్రభువా. మారు మనసులోనికి నడిపించండి ప్రభువా. హల్లెలూయా. ఈరోజు అంతట్లో నీ కృప మాకు తోడే ఉండును గాక. యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో మేము ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మరి Vijaya Bhaskar అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధువులకు స్నేహితులకు తెలియజేయండి. మరి ఇటువంటి కార్యక్రమాలని మీ దగ్గరికి తీసుకురావాలంటే మీరు వీటిని యాక్సెప్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మరి దేవుని కృప ఈరోజు అంతట్లో మనకు తోడే ఉండి నడిపించును గాక. God bless you all. Praise the Lord. Hallelujah.